అనగనగా ఒక అందమైన గ్రామం ఉండేది. పేరు శాంతిపురం. పేరులాగానే శాంతంగా ఉండే ఊరు అనిపించొచ్చు. కాని వాస్తవానికి అది కేవలం బయటకు కనిపించేది. ఆ ఊరు పచ్చని పొలాలతో, పండల చెట్లతో, మట్టివీధులతో ఎంతో అందంగా ఉండేది. కాని అక్కడి ప్రజలు మాత్రం ఎప్పటికప్పుడు ఒకరికొకరు దూరంగా, ఎవరి పనిని వారు చేసుకుంటూ, ఒకరికొకరు సహాయం చేయకుండా జీవించేవారు. నీ పని నీదే, నా పని నాది అనే మాటే వాళ్ల జీవన సూత్రమయ్యింది. ఇలాంటి పరిస్థితిలో ఒక అడవిలో ఉన్న భయంకరమైన రాక్షసుడు కాలకేతుడు ఆ గ్రామాన్ని గమనించాడు. అతనికి మనుషుల మధ్య ఐక్యత లేకపోతే వాళ్ళు ఎంత బలహీనులైపోతారో తెలుసు. ఈ వీళ్ళంతా ఒంటరిగా ఉన్నారు, వీళ్ళమీద దాడి చేయటానికి ఇదే సరైన సమయం అని కాలకేతుడు నిర్ణయించుకుని శాంతిపురం వైపు పయనించాడు. ఒకరోజు ఒక్కసారిగా ఆ రాక్షసుడు గ్రామంలోకి ప్రవేశించి ఒక రైతు పంట పొలాన్ని పూర్తిగా నాశనం చేశాడు. రైతు ఊరిలోని వారిని సాయం కోరాడు. కాని ఎవ్వరూ స్పందించలేదు. నీ పొలమే కదా, నువ్వే చూసుకో అని వారు నిర్లక్ష్యంగా వెళ్ళిపోయారు. ఇంకోసారి ఒక వ్యాపారి దుకాణాన్ని కాలకేతుడు ధ్వంసం చేశాడు. వ్యాపారి బతిమాలినా ఎవ్వరూ పట్టించుకోలేదు. మాకు సంబంధం లేదు అని చెప్పారు. ఇలా ఒక్కొక్కరిగా వారి బాధలు వారు ఎదుర్కొనేందుకు ప్రయత్నించి విఫలమయ్యారు. గ్రామమంతా భయంతో విలవిలలాడారు. రాత్రులు రాగానే ప్రజలు తలుపులు వేసుకుని ఇళ్లలో దాక్కుండేవారు. శాంతిపురం శబ్దమే లేని ఊరు అయింది. అయితే ఆ సమయాన ఓ మహర్షి ఆ ఊర్లోకి వచ్చాడు. ప్రజలు అతని వద్దకు వచ్చి తమ కష్టాలను వివరించారు. మహర్షి, ఈ రాక్షసుడి నుంచి మాకు రక్షణ కావాలి, మా ఊరు పాడవతుంది అని వేడుకున్నారు. మహర్షి ఒక చిరునవ్వుతో ఇలా బోధించాడు. మీ అందరిలో శక్తి ఉంది, కాని అది చెల్లాచెదురుగా ఉంది. మీరు కలిసుండట్లేదు కాబట్టి బలహీనులైపోతున్నారు. ఒక కట్టెను విరగొట్టడం సులువు, కాని ఆ కట్టెలన్నీ కలిపి కట్టేస్తే దాన్ని విరగొట్టడం చాలా కష్టం. అలాగే మీరు కూడా ఐక్యతగా ఉంటే ఎవ్వరూ మిమ్మల్ని ఓడించలేరు. ఆ మాటలు ప్రజల మనసులలో మార్పును తెచ్చాయి. ఒకరికొకరు సహాయం చేయడం మొదలుపెట్టారు. కలిసి పొలం దున్నారు, కలిసి పనులు చేశారు. ఒకరి బాధను ఇంకొకరు పంచుకున్నారు. నిజమైన శాంతి మొదలైంది. ఇంతలో కాలకేతుడు మళ్లీ దాడికి వచ్చాడు. కాని ఈసారి ఊరు మారిపోయింది. ప్రతి ఒక్కరూ కలిసి నిలబడ్డారు. వారందరి ఐక్యత ఓ అద్భుత శక్తిని ఉత్పత్తి చేసింది. రంగుల కాంతులా విరజిమ్మే ఆ శక్తి రాక్షసుడిని చుట్టుముట్టింది. ఐక్యత వల్ల ఇంత బలంగా ఉంటుందా? నా శక్తి పనిచేయడం లేదు అంటూ భయంతో కాలకేతుడు అడవిలోకి పారిపోయాడు. అప్పటినుంచి అతడు ఎప్పుడూ తిరిగి రాలేదు. శాంతిపురం మళ్లీ సంతోషాన్ని పొందింది. ఈసారి నిజమైన శాంతి, ప్రజల మధ్య బంధం, నమ్మకం, ప్రేమ మరింత బలపడింది. వారు కలిసి ఉండడం నేర్చుకున్నారు, కలిసి ఆనందించడం ప్రారంభించారు. అంతిమంగా ఈ కథ చెప్పే సారాంశం: కలిసి ఉంటే కలదు సుఖము.